హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు వల్లకాటిలో రామనాథయ్య. ఈ కథను రచించిన వారు పాలంకి వెంకట రామచంద్రమూర్తి గారు. వేములవాడ అనే గ్రామంలో వెంకటప్ప అనే కరణం ఉండేవాడు. ఆయనకి అచ్చమ్మ అనే భార్య ఉండేది. అచ్చమ్మ ఉత్తి అమాయకురాలు, లోకజ్ఞానం లేని వెర్రిబాగుల మనిషి. అమాయకపు అచ్చమ్మకి పిల్లలు లేరు. ఏమమ్మా, మీకు పిల్లలు లేరా అని ఒకనాడు ఎవరో ఆవిడని అడిగారు. ఆ ప్రశ్నకి ఆవిడ జవాబు చెప్పలేకపోయింది. అందరికీ పిల్లలున్నప్పుడు తనకి మాత్రం ఎందుకు ఉండరు అనుకుంది. అయినా భర్తని అడిగి అనుమానం తీర్చుకోవచ్చు కదా అని తలిచింది. గ్రామంలో పొలాలన్నీ అజమాయిషీ చేసుకుని సరిగ్గా 3 జాముల వేళకి వెంకటప్ప ఇంటికి వచ్చాడు. ఆకలి చేత త్వరగా మడికట్టుకుని వచ్చి వడ్డన చెయ్యి అన్నాడు. అప్పుడు అచ్చమ్మ, ఏమండి, మనకు పిల్లలు లేరా అని అడిగింది. లేరు, వడ్డించు అన్నాడు భర్త. అచ్చమ్మకి అనుమానం తీరలేదు. ఆవిడ అలాగే నిలబడిపోయి, ఒక్క ఆడపిల్లైనా లేదుటండి పోనీ అంది. లేదు అంటే మళ్ళీ ఇంకొక ప్రశ్న వేసి ఆలస్యం చేస్తుందేమో అని తోచి వెంకటప్ప, లేకేం, ఒక ఆడపిల్ల ఉందిగా, నాకు త్వరగా భోజనం పెట్టు అన్నాడు. ఎక్కడున్నదండి? ఎక్కడుంటుంది, అత్తగారింట్లో ఉంది. పెళ్లి చేశాక కదండి అత్తగారింటికి పంపటము. అవును, పెళ్లి చేసే పంపాను. అలాగటండి, అయితే మన అల్లుడెవరండి? ఇలా ప్రశ్న మీద ప్రశ్న అడుగుతూ ఉంటే వెంకటప్ప ప్రాణం విసిగి, ఎవరా, వల్లకాటిలో రామనాథయ్య అని సమాధానం చెప్పాడు. అది విని అచ్చమ్మ తమ అల్లుడి ఇంటి పేరు వల్లకాటివారని, అతడి పేరు రామనాథయ్య అని అనుకుని సంతోషించింది. అంతేకాని అలాంటి మనిషి ఎక్కడా ఉండడని, తాను మొగుణ్ణి ఎవడు ఎవడు అని అడిగితే విసిగించేసరికి అతను ఎవడో ఒకడు అని చెప్పటానికి మారు వల్లకాటిలో రామనాథయ్య అన్నాడని ఆమెకు తెలియదు. ఎలా తెలుస్తుంది? ఆవిడికి లోకజ్ఞానం కొంచెమైనా లేదు కదా. ఆ రోజు నుంచి అచ్చమ్మ తనకొక కూతురుందని, తన అల్లుడు వల్లకాటి రామనాథయ్యని సంబరపడుతూ ఉండేది. కొన్నాళ్లు పోయాక కరణంగారు జమా బందీకని పట్టణం వెళ్లారు. అప్పుడు ఒకనాడు మిట్ట మధ్యాహ్నమప్పుడు దాన్ని పోయేవాడొకడు దాహం వేసి కరణంగారి ఇంటి ముందు ఆగాడు. కరణంగారు ఊళ్ళో లేరు కాబట్టి అచ్చమ్మ తలుపులేసుకొని లోపల పప్పు రుబ్బుతోంది. ఎవరండో ఈ లోపల, నాలిక ఆర్చుకుపోతుంది, తలుపు తీసి కాస్త దాహం తీరుస్తారా అని బయట గుమ్మం మీద నిలబడ్డ బాటసారి కేకవేశాడు. పట్నం వెళ్లే ముందు వెంకటప్ప భార్యతో తలుపు వద్ద ఎవరు పిలిచినా ఎవరో కనుక్కొని గాని తలుపు తీయవద్దని చెప్పి వెళ్ళాడు. అందుచేత అచ్చమ్మ రుబ్బురోలు దగ్గర నుంచి లేవకుండానే ఎవరినైనా నువ్వు అని బాటసారిని అడిగింది.
దాహంతో ఒక మూల ప్రాణం పోతూ ఉంటే ఈ ప్రశ్న ఏమిటనిపించింది బాటసారికి. బదులు రాకపోవడం వలన అచ్చమ్మ ఎవరినైనా నువ్వు అని మళ్ళీ అడిగింది. వాడికి ప్రాణం విసిగి, ఎవరా? వల్లకాటిలో రామనాథయ్యని, త్వరగా తలుపు తీసి కాసిన మంచినీళ్ళివ్వండి, ప్రాణం పోతున్నది అన్నాడు. ఎవరు? వల్లకాటిలో రామనాథయ్యవా? మా అల్లుడువా నాయనా అంటూ అచ్చమ్మ ఎగిరి గంతేసి గబగబా వచ్చి తలుపు తీసింది. కాసిని మంచినీళ్ళిస్తే చాలంటూ వచ్చిన బాటసారికి లోపలున్న కుర్చీ వేసి కూర్చోబెట్టి చిక్కటి ఆవు మజ్జిగ దాహం ఇచ్చింది. దాహం తీరి కడుపు చల్లబడ్డాక బాటసారి లేచి, అమ్మా సెలవు మరి అని వెళ్ళబోయాడు. ఆ మాట విని అచ్చమ్మ, అదేమిటి రామనాథయ్య అప్పుడే వెళ్ళిపోతానంటావు? అల్లుడివి రాక రాక వచ్చావాయి మరి, ఉండు, మామగారు ఊళ్ళో లేనప్పుడు వచ్చావు, ఆయన రాకుండా వెళ్ళిపోతావా? ఇంతకీ అమ్మాయి సంగతే చెప్పావు కావు అంటూ మొదలుపెట్టింది. ఈ మాటలకి ఆ వచ్చినవాడు నిర్ఘాంతపోయాడు. ఇదేంటి, ఈవిడ నన్ను అల్లుడంటూ ఉంది, నాకు దాహానికి ఇవ్వటం లేదని ప్రాణం విసిగి నా పేరేమిటమ్మా వల్లకాటిలో రామనాథయ్యను అని యథాలాపంగా అనే వరకు ఆ మాటే నిజమని ఈవిడ నమ్మినట్లుంది. బహుశా ఈ ఇంటివారి అల్లుడి పేరు రామనాథయ్య అయి ఉండాలి. లేకపోతే ఈ పేరు చెప్పగానే నన్ను ఇంతగా మర్యాద చేయటమేమిటి? ఇదంతా చూడగా తమాషాగానే ఉంది అనుకున్నాడు. అయినా ఆ ఇల్లాలు తన కూతుర్ని గురించి క్షేమవార్తలు అడిగినప్పుడు ఏదో ఒక తృప్తికరమైన సమాధానం చెప్పకపోతే బాగుండదు కదా. అందుచేత అతను ఎందుకైనా మంచిదని మీ అమ్మాయి కులాసాగానే ఉంది అని చెప్పాడు. ఆవిడ సంతోషించి ఒక్క క్షణంలో వస్తానని చెప్పి లోపలికి వెళ్ళి మినప్పప్పు గబగబా రుబ్బేసి అల్లుడి కోసమని గారెలు తయారు చేసి పట్టుకుని వచ్చింది. అవతల మునిగిపోయే పని ఏమీ లేదు గనక వచ్చినవాడు తాపీగా కూర్చొని గారెలన్నీ తిన్నాడు. చేయి కడుక్కొని ఇంక నేను వెళ్తానండి అన్నాడు. ఆయన రేపు ఎల్లుండో వచ్చేస్తారు, వెళ్దూగాన్లే బాబు అన్నది అచ్చమ్మ. అలా కాదత్తయ్య గారు, ఇంటి దగ్గర మీ అమ్మాయి ఒక్కరితే ఉండలేదు, సాయంత్రానికి ఇంటికి వెళ్ళిపోవాలి. అంతేకాకుండా ఎల్లుండి మా మేనమామ గారింట పెళ్ళి, అక్కడికి మీ అమ్మాయిని తీసుకుని వెళ్ళాలి అన్నాడు. ఓహో అలాగా, తప్పకుండా తీసుకెళ్ళు, అమ్మాయి పెళ్లి చూసి సంతోషిస్తుంది. సంతోషిస్తుంది గాని అసలు పెళ్లికి మీ అమ్మాయి బయలుదేరటానికే సందేహిస్తోంది. ఏం, ఎందుకు సందేహించడము? ఎందుకేంటి, పెళ్లికి వచ్చిన వాళ్ళంతా గంపెడు నగలు పెట్టుకుని వస్తారు, మంచి మంచి బెనారస్ చీరలు కట్టుకొని వస్తారు. మీ అమ్మాయికి ఇవేమీ లేవుగా మరి. అయ్యో, అయితే ఎలాగయ్యా మరి? ఎక్కడైనా నగలు ఎరువు తెచ్చుకోమన్నాను, కానీ ఎవళ్ళు ఇవ్వనన్నారట. పోనీ మా అమ్మని అడిగి తెండి అని నన్ను పంపించింది.
ఆ మాట చెప్పావు కాదేం నాయనా ఇంతసేపటి నుంచి, తప్పకుండా పట్టుకెళ్ళు. కంటి, కట్టకాసుల పేరు, వడ్డాణము, దండకడియాలు అన్నీ ఉన్నాయి, మనకేం లోటు? మళ్ళీ వారం తిరగకుండా పట్టుకుని చక్కా వచ్చేస్తాను అత్తయ్య గారు. వీలైతే పెళ్లి నుంచి వచ్చేటప్పుడు ఈ దారినే వస్తాము, నేను మీ అమ్మాయిను. పట్టు చీరలు కూడా ఉంటే ఇవ్వండి. విలువైన చీరల మీద గాని బంగారపు నగలు రాణించవు. అలాగే ఇస్తాను, పట్టుకెళ్ళు నాయనా. అమ్మాయి కంటే మాకెక్కువెవరు? మేము ఏం చేసినా అమ్మాయి కోసమే కదా. తన నగలు పట్టు చీరలు ఎరువివ్వకపోతే తానెన్నడూ ఎరుగని ఆ కూతురు పెళ్లికి వెళ్ళటం ఆగిపోతుందనిపించి అచ్చమ్మ లోపలికి వెళ్ళి పెట్టి తెరిచి నగలు చీరలు తెచ్చి ఆ అతిథి ముందు పెట్టింది. వాడు తాపీగా నగలు బట్టలు తన సంచిలో ఇముడ్చుకొని, ఇంక వెళ్ళొస్తానత్తయ్యా, ఇవన్నీ మళ్ళీ పువ్వుల్లో పెట్టి తెచ్చిస్తాను, వారం తిరగకుండా వచ్చేస్తాను అంటూ తన అదృష్టానికి మురిసిపోతూ దారి పట్టాడు. మర్నాటి సాయంకాలానికి వెంకటప్ప జమాబందీ నుంచి తిరిగి వచ్చాడు. అతను గుమ్మంలో అడుగుపెట్టాడో లేదో అచ్చమ్మ పుట్టెడు సంబరంతో, ఏమండోయ్, మన అమ్మాయి కులాసాగానే ఉందట అంది. మన అమ్మాయా? మనకి అమ్మాయి లేందే. అదేంటి అలా అంటారు? మన అల్లుడే స్వయంగా వచ్చి పిల్ల కులాసాగా ఉందని చెబితే. అల్లుడా? ఎవడు వాడు? ఎవడేంటండి, వల్లకాటి రామనాథయ్యేనండి. అప్పుడు వెంకటప్పకి భార్యతో చెప్పి ఉన్న రామనాథయ్య మాట జ్ఞాపకానికి వచ్చింది. ఎవడో తన వెర్రిబాగుల పెళ్ళాన్ని మోసం చేసినట్టున్నాడని తోచి ఏడేవాడు అని అడిగాడు. వెళ్ళిపోయాడండి, మీరు వచ్చేదాకా ఉండటానికి వీల్లేదన్నాడు. అతను మన అమ్మాయి పెళ్లికి వెళుతున్నారట. నా నగలు బట్టలు ఎరువు తెమ్మని అమ్మాయి అతన్ని పంపింది. కొంపదీసి ఏమీ ఇవ్వలేదు కదా? అదేంటండి, కూతురాయే మరి, ఇవ్వకపోతే ఎలాగా? ఇంతకీ అచ్చంగా ఇచ్చివేశామా ఏమన్నానా? వారం తిరగకుండా తెచ్చిస్తానన్నాడు అల్లుడు. అందుకని నగలు చీరలు ఇచ్చాను అన్నట్టు చెప్పటం మర్చిపోయాను. పెళ్లి నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు అమ్మాయిని కూడా తీసుకొస్తానన్నాడండి. ఆ మాట విని వెంకటప్ప లబోదిబోమంటూ గుండెలు బాదుకున్నాడు. ఎంత తెలివి తక్కువ పీనుగువే అని అచ్చమ్మని తిట్టిపోశాడు. అంతకు మించి చేసేదేముంది? నిన్ను తిట్టి ఏం ప్రయోజనం? తప్పంతా నాది. మనకి అమ్మాయి లేదు అల్లుడు లేడని చెప్పక వల్లకాటిలో రామనాథయ్య మన అల్లుడనటం నాదే తప్పు. తెలివి తక్కువ వెంగళమ్మల ముందు వెటకారానికి పోతే ఇలాగే శాస్తి అవుతుంది అని ఏడవటం మొదలుపెట్టాడు. అమ్మాయి లేదు అల్లుడు లేడని మొగుడు ఏడుస్తూ ఉంటే ఆ మాట అచ్చమ్మకు అర్థం కాక వాళ్ళిద్దరికీ హఠాత్తుగా ఏదో ప్రమాదం వచ్చింది కాబోలనుకుని ఆమె కూడా ఏడవటం మొదలుపెట్టింది. దానితో ఊరంతా పోగై సంగతి తెలుసుకున్నారు. నగా నట్రా పోయినందుకు ఏడుస్తున్న వెంకటప్పని, లేని కూతురు అల్లుడు పోయారనుకుని ఏడుస్తున్న అచ్చమ్మని ఓదార్చి వాళ్ళు చక్కపోయారు. అచ్చమ్మ తెలివి తక్కువ వలన ఇప్పుడు ఎన్ని నష్టాలు వచ్చాయో చూడండి. సంసారం సరిగ్గా నడవాలంటే ఇల్లాలు లోకజ్ఞానం కలిగి ఉండాలి. అందుకనే స్త్రీలు చక్కగా చదువుకోవాలంటారు.
మరొక కథ పేరు నల్లబంగారం. రచించిన వారు జె. కృష్ణన్ గారు. ఒక ఊరిలో వక్రుడు, ఉక్రుడు అని ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. వారు నివసించే ఊరికి 300 మైళ్ళ దూరంలో ఒక కొండ ఉన్నదని, ఆ కొండలో బంగారం ఉన్నదని తెలిసింది. బంగారం అంటే ఎవరికైనా ఆసే కదా. భేష్, బాగా ఉన్నది తమ్ముడు. మన వెంట కొంతమంది కూలీల్ని తీసుకుని వెళ్ళి అక్కడ ఉన్న బంగారం అంతా తెచ్చుకుందాం. ఎలా అయినా శ్రమపడి ఒక్క మణుగు బంగారం తెచ్చుకున్నామంటే మనమిద్దరము ఆజన్మాంతము హాయిగా కాలు మీద కాలు వేసుకుని కాలక్షేపం చేయవచ్చు అని వక్రుడు చిన్నవాడికి ఆశ పెట్టాడు. కష్టం లేకుండా తేరగా దొరికితే అనుభవిద్దామని చూస్తుంటాడు వక్రుడు ఎప్పుడు. అందుకనే సునాయాసంగా బంగారం దొరుకుతుందని వినేసరికల్లా అతను కూడా ఆశపడ్డాడు. కానీ తమ్ముడు ఉద్దేశం వేరు. ఈ కారణం చేతనే కొండమీది బంగారాన్ని గురించి తన అన్న అంతగా ఆత్రపడి చెప్పినా ఉక్రుడు ఎక్కువ ఉత్సాహం చూపలేదు. అయినప్పటికీ పెద్దవాడి మాట జవదాటడం ఇష్టం లేక వక్రునితో ఉక్రుడు, సరే అన్నయ్య, అలాగే వెళ్ళి తెచ్చుకుందాంలే అని తన సమ్మతిని తెలిపాడు. వక్రుడు కొంత సొమ్ము చేతబుచ్చుకొని కూలీ జట్టుని వెంటబెట్టుకుని మజిలీలు చేసుకుంటూ ఇంచుమించు ఒక నెల రోజులకి ఆ పర్వతం చేరుకున్నాడు. ఆత్రంగా ఉన్న అన్నగారు కూలీలతో సహా గబగబా కొండెక్కి వెంటనే తవ్వటం పని ప్రారంభించాడు. తమ్ముడు మాత్రము అతనితో వెళ్ళక, అన్నయ్య, అందరము కొండపైన కూర్చొని చేసేదేమున్నది? నీవు పని పూర్తి చేసుకుని వచ్చే వరకు నేను ఇక్కడనే ఉండి కాపలా కాస్తాను అనేసరికి వక్రుడు సరేనన్నాడు. వక్రుడు కొండ దిగువనున్న ఆ గ్రామస్తులను మంచి చేసుకుని చిన్న నివాసం ఏర్పరచుకున్నాడు. కొద్ది రోజుల కల్లా తను వారి మధ్య తలలో నాలుకగా మసులుకుంటూ ఉండటం చేత వారు ఉక్రుని కోరికలన్నీ కాదనకుండా తీరుస్తూ వచ్చారు. కొంతకాలమైన తర్వాత ఉక్రుడు ఆ ఊరి మునుసబు వద్దకు వెళ్ళి, అయ్యా, నేను ఇలా వ్యర్థంగా కాలం గడపడం బాగోలేదు. కనుక మీ ద్వారా నాకేదైనా పొలం కౌలుకి ఏర్పాటు చేయించండి. పంట పండగానే రుణాలు తీర్మానం చేసుకుంటాను అని కోరేసరికి గ్రామ మునసబు సంతోషించి అతనికి 3 ఎకరాల నేల, అది సాగు చేయటానికి అవసరమైన పరికరాలు, ధనము, పరివారము అన్నీ సమకూర్చి పెట్టాడు. ఈ విధంగా తనకు లభించిన సాయంతో ఉక్రుడు కష్టపడి పొలం సాగు చేసి పండించాడు. అతనికి దైవ సహాయము తోడవటం చేత పంట బాగా పండింది. వ్యవసాయ ఖర్చులు, మునుసుబు పెట్టిన ముదుపు పోను నికరంగా 25 బస్తాల ధాన్యం ఉక్రుని వంతుకు మిగిలింది. ఉక్రుడిలా కష్టపడి బాగుపడినందుకు ఆ గ్రామస్తులందరూ సంతోషించారు. అతను తన వంతు ధాన్యాన్ని మునుసుబు ఇచ్చిన ఒక చిన్న గుడిసెలో దాచుకొని కులాసాగా కాలం గడుపుతున్నాడు. అతను పంట పండించి ధాన్యం నిలువ వేసుకునే వరకు సుమారు 6 మాసాల కాలం పట్టింది.
కూలీలతో సహా మరికొద్ది రోజులకే అతని అన్న వక్రుడు కొండ దిగి వచ్చాడు. వారి స్థితి ఎలా ఉన్నదంటే తెచ్చుకున్న సొమ్ము అంతా ఖర్చయిపోయింది. ఆహార పదార్థాలన్నీ అయిపోయాయి. ఒక్క అడుగైనా ముందుకు పడక వారందరూ ఆకలి దప్పులతో శోష కొట్టిపోయారు. ఈ 6 నెలల్లోనూ కూలీల సహాయంతో వక్రుడు సంపాదించుకుని వచ్చిన బంగారపు పెళ్లలు మాత్రమే అతని దగ్గర ఇప్పుడు మిగిలి ఉన్నాయి. కానీ కడుపుకు తిందామంటే చారెడు ధాన్యపు గింజలైనా చేతిలో లేవు. వక్రుడు అతని వెంట ఉన్న కూలీలు ఆకలితో అలమటించిపోతున్నారు. కానీ ఈ పల్లెటూరులో వీరందరినీ ఆదరించేవారెవరు? వక్రుడి వద్ద బంగారము ఉన్న మాట నిజమే. కానీ ఈ సమయంలో ఈ పల్లెటూరిలో అదేమన్నా కూడు పెడుతుందా, అక్కరకు వస్తుందా? వక్రుడు దిగివస్తూనే దాపరికం లేకుండా తన అవస్థ తమ్మునికి తెలుపుకున్నాడు. అది విని ఉక్రుడు, అన్నయ్య, అందరికీ ఈ గ్రామంలో అన్నం దొరుకుతుంది. కానీ భోజనం పెట్టినందుకు గ్రామస్తులు తలకొక బంగారు పెళ్ళ చొప్పున పుచ్చుకుంటారు అని చెప్పే వరకు వక్రుడు ఉగ్రుడైపోయాడు. తమ్ముడు గ్రామస్తులతో కలిసి తను కష్టపడి సంపాదించుకుని వచ్చిన బంగారం కాస్త కాజేయటానికి ఈ వ్యూహం పన్ని ఉంటాడని అతనికి ఆపోహ కలిగింది. ఈ ఆపోహతోనూ కోపంతోనూ వక్రుడు ఆవేశపూరితుడై బస్తాలోని బంగారు పెళ్ళలన్నింటినీ అక్కడ కుమ్మరించి, సరే తమ్ముడు, మా వద్ద ఉన్న సొమ్ము ఇదే, దీనిని గ్రామస్తులకిచ్చి మాకు ముందు తిండి ఏర్పాటు చేయించు. ఇంతకంటే ఏమి చేయగలం? ఏదో ఒక విధంగా ప్రాణాలు నిలబడితే తర్వాత మాట చూసుకోవచ్చు అని నిస్పృహతో ఇష్టం వచ్చినట్లు మాట్లాడాడు. వెంటనే ఉక్రుడు తన కుటీరంలో దాచుకొని ఉన్న బియ్యాన్ని తీసి పేదరాశి పెద్దమ్మను రప్పించాడు. వక్రుడు కూలీలు శుభ్రంగా స్నానం చేసుకుని వచ్చేటంతటిలో పంచభక్ష పరమాన్నాలతో వంట సిద్ధమైంది. 6 నెలల నుంచి ఇటువంటి తిండికి మొగము వాచిన వక్రుడు కూలీలు ఈ భోజనము వరప్రసాదంగా భావించారు. భోజనాలైతున్నప్పుడు ఉక్రుడు తన సంగతి సందర్భాలన్నీ చెప్పే వరకు అన్నగారు ఆశ్చర్యపోయాడు. తర్వాత ఆ బంగారపు పెళ్ళలన్నీ అన్నకి ఇచ్చేస్తూ, అన్నయ్య, అనవసరంగా నీవు నాపైన అపోహపడ్డావు గాని నీ సొత్తు నాకు చీపురు పుల్లైనా అక్కర్లేదు. నా రెక్కలు చల్లగా ఉంటే అదే 10,000 అనగానే వక్రుడు తన దురహంకారానికి తానే పశ్చాత్తాపపడ్డాడు. తమ్ముడు, నేను బంగారం కోసం ఆశపడి అనవసరంగా కాలం వృధా చేశాను. అదే కాలంలో నీవు నల్ల బంగారం అనే నేలను పండించి హాయిగా నువ్వు తిని 10 మందిని పోషించగలిగావు. నిజానికి ప్రజ్ఞ అంటే నీదే ప్రజ్ఞ అని చెప్పి అనేక విధాలా మెచ్చుకున్నాడు. అప్పుడు అన్నాదమ్ములిద్దరూ ఇంటికి వెళ్ళిపోయి ఖాళీగా పడి ఉన్న బంజర్లను ప్రభుత్వం వద్ద నుంచి కౌలుకు తీసుకుని పండించనారంభించారు. కాయ కష్టం వల్ల కలిగే లాభాలని వాటి విలువను తమ్ముడు చేసి చూపిన పాఠం వలన వక్రుడు గ్రహించి అవలంబించాడు. నాటి నుంచి వారు పేరొందిన రైతు బిడ్డలై రాణించి గొప్ప ఐశ్వర్యవంతులయ్యారు.
మరొక కథ. కథ పేరు యుక్తిపరులు. కథను రచించిన వారు ఎం వీరయ్య గారు. అనగనగా ఒక నగరంలో ముగ్గురు స్నేహితులు ఉండేవారు. అందులో ఒకడు ధనికుడు, రెండవ వాడు విద్వాంసుడు, మూడవ వాడు యుక్తిపరుడును. ఈ ముగ్గురిలో ఒకప్పుడు నేను అధికుడునంటే నేను అధికుడునని వాదోపవాదాలు బయలుదేరాయి. అప్పుడు వారిలో ఒకడు, అబ్బాయి, ఈ నగరపు రాజకుమారి నేను పురుషుల ముఖము చూడను అని శపథం పట్టి పురుషుల కంట పడకుండా ప్రత్యేకంగా ఒక మేడ కట్టించుకొని అందులో ఉంటున్నది. ఆ రాజకుమారితో మాట్లాడి ఆమెను పెళ్లాడిన వాడే సమర్థుడని చెప్పేవరకు తక్కిన ఇద్దరు అందుకు ఒప్పుకున్నారు. వెంటనే ధనికుడు రాజకుమారికి తెలిసేలాగా సంతర్పణలు, సమారాధనలు, దానాలు, ధర్మాలు చేయనారంభించాడు. తన ఖజానాలో ఉండే వజ్రాలు, వైడూర్యాలు, నవరత్నాలతో పొదిగిన ఆభరణాలు ప్రదర్శించడం ప్రారంభించాడు. రాజకుమారి తనను మెచ్చి పలకరించకపోతుందా అని అతను కనిపెట్టుకొని ఉన్నాడు. ఈ ధనికుడి ఐశ్వర్యాన్ని గురించి, దాతృత్వాన్ని గురించి దాసీలు రాజకుమారితో చెప్పగా ఆమె ఆ మనిషి స్త్రీయా పురుషుడా అని అడిగింది. పురుషుడే అని చెప్పారు దాసీలు. అయితే పురుషుల విషయము నా ముందు చెప్పబోకండి అని రాజకుమారి చీదరించుకున్నది. ఇది విని ధనికుడు తన ప్రయత్నాలన్నీ మానుకోవలసి వచ్చింది. తర్వాత విద్వాంసుడి వంతు వచ్చింది. అతను రాజవీధిలో మకాము వేసి పరకాయ ప్రవేశము, అదృశ్యకరణి మొదలైన విద్యలన్నీ అతి చమత్కారంగా ప్రదర్శించసాగాడు. ఈ విద్వాంసుని ప్రజ్ఞను గురించి దాసీలు రాజకుమారితో చెప్పే వరకు ఆమె, సరే, ఇన్ని ప్రజ్ఞలు చూపుతున్న ఆ మనిషి పురుషుడా స్త్రీయా అని అడిగింది. పురుషుడే అన్నారు దాసీలు. చచ్చ, పురుషుల విషయం నా ముందు చెప్పకండి. మళ్ళీ ఎన్నడైనా ఇటువంటి సంగతి నా చెవున వేశారంటే తల కొట్టించి కోట గుమ్మానికి వేలాడదీస్తాను అంటూ రాజకుమారి హెచ్చరించింది. ఇది తెలిసి విద్వాంసుడు కూడా నిరాశ చెంది మరలిపోయాడు. చివరకు యుక్తిపరుడి వంతు వచ్చింది. యుక్తిపరుడు వెళ్ళి వెళ్ళి రాజకుమారికి వాడుకగా పూలమాలలు అల్లిస్తూ ఉండే ఒక ముసలమ్మ ఇంట బస చేశాడు. ఒక రోజున యుక్తిపరుడు ఎక్కడివో చిత్ర విచిత్రమైన రకరకాల పువ్వులు పట్టుకుని వచ్చి దండగుచ్చి ముసలిదానికిచ్చి, అవ్వా అవ్వా, ఇవాళ పూలమాలలు నేను కట్టాను. ఈ పూలమాల తీసుకుని వెళ్ళి రాజకుమారికి ఇవ్వు. ఆమె చూసి సంతోషించి దీనిని ఎవరు కట్టారు అని నిన్ను అడుగుతుంది. అందుకు బదులుగా, నిన్నటి రోజున మా అక్క కూతురు ఊరి నుంచి వచ్చిందండి, ఈ దండ ఆమె కట్టింది అను. తర్వాత మళ్ళీ రాజకుమారి ఏమి అంటుందో వచ్చి నాతో చెప్పు అన్నాడు. అవ్వ అతను చెప్పినట్టే చేయగా రాజకుమారి చాలా సంతోషించి, అవ్వా అవ్వా, నీ అక్క కూతుర్ని నేను చూడాలి, రేపు నీతో వెంట పెట్టుకుని రావలసింది అన్నది. ముసలమ్మ ఇంటికి వచ్చి యుక్తిపరునితో జరిగిన సంగతి చెప్పింది.
మరునాడు యుక్తిపరుడు స్త్రీ వేషాన్ని ధరించి అవ్వ వెంబడి రాజకుమారి భవనానికి వెళ్ళాడు. స్త్రీ రూపంతో ఉన్నది పురుషుడు అని రాజకుమారి ఎంతమాత్రమూ గుర్తుపట్టలేకపోయింది. ఆ స్త్రీని తన చెలికత్తెగా చూసుకుంటూ రాజకుమారి తన మనసులోని రహస్యాలెన్నో దాపరికం లేకుండా చెప్పేసింది. కొంతసేపైన తర్వాత యుక్తిపరుడు, రాజకుమారి, నిన్నొక ప్రశ్న వేస్తాను, నిజం చెబుతావా అని అడిగాడు. తప్పకుండా చెబుతానన్నది రాజకుమారి. అయితే పురుషుని ముఖం చూడనని నువ్వు శపథం చేస్తావట కదా, పురుషులంటే నీకెందుకంత కోపము అన్నాడు. అప్పుడు రాజకుమారి, చెలి, ఇది నా జీవితంలో చాలా రహస్య విషయం. కానీ ప్రాణ సమానురాలువు గనక నీకు చెబుతున్నాను, ఎవరికీ వెల్లడించకూడదు సుమా. అసలు విషయం ఏమిటంటే, వెనుకటి జన్మలో నేను నా భర్త మృగాలుగా ఉండేవాళ్ళం. ఒకనాడు ఇద్దరము వేటగాని వలలో చిక్కుకోగా గర్భిణీ అయి ఉన్న నేను తప్పించుకోలేకపోయాను. కానీ నా భర్త నా గొడవ తలచనైనా తలచక తన దాన్ని తను పోయాడు. ఇక గత్యంతరమేముంటుంది? వేటగాడు నన్ను పట్టి చంపించేశాడు. అప్పటి నుంచి స్వార్థపరులైన మగవాళ్లంటే నాకు పరమ అసహ్యం. కనుకనే మగవాని ముఖం చూడను అని అప్పుడు నేను ఒట్టు పెట్టుకున్నాను. నేను పూర్వజన్మ స్మృతి కలదానిని, అందుచేత ఈ విషయము జ్ఞాపకం ఉంచుకొని నీకు చెప్పగలిగాను అని చెప్పింది. ఇది విని ఇంకా ఉంటే తన వేషం కాస్త బయటపడుతుందనే భయంతో యుక్తిపరుడు మరి ఒక్క క్షణమైనా అక్కడ నిలవక ఇంటికి వెళ్ళిపోయాడు. తర్వాత అతను ఒక యతీశ్వరుని వేషం వేసుకుని రాజుగారి కోట పక్కని తోటలో మకాం ఏర్పరచుకున్నాడు. అక్కడ ఉండే తోటమాలితో యుక్తిపరుడు, అబ్బాయి, నా కోసం మగవాళ్ళు ఎంతమంది వచ్చినా రాని, కానీ స్త్రీలను మాత్రం రానియకు. జాగ్రత్త, స్త్రీలు వచ్చినట్లయితే శపించి వేస్తాను అని చెప్పే వరకు ఆడ పురుగైనా ఆ యతీశ్వరుని వద్దకు రాకుండా తోటమాలి కాపలా కాస్తున్నాడు. ప్రతిరోజు పట్టణంలో మగవాళ్లంతా ఆయన వద్దకు వచ్చి దీవెనలు అందుకొని పోతూ ఉన్నారు. యతీశ్వరుని ప్రఖ్యాతి క్రమంగా రాజుగారి చెవిని కూడా పడింది. ఒక రోజున రాజు స్వయంగా ఆయన వద్దకు వచ్చి, మహానుభావ, తమరు మా కోటకు దయచేసి మా గృహాన్ని పావనం చేసి మమ్మల్ని ధన్యుల్ని చేయండి అంటూ ప్రార్థించాడు. అందుకు బదులుగా యతీశ్వరుడు స్త్రీముఖం చూడననే తన శపథం ఆయనకు వెల్లడించాడు. అప్పుడు రాజు, స్వామి, మీ వ్రతానికి భంగం కలగకుండా చేస్తాను అని చెప్పి కోటలోకి ఆడవాళ్ళెవరూ రాకుండా కట్టుబాట్లు చేసి యతీశ్వరుణ్ణి అతి వైభవంతో తన భవనానికి తీసుకుని పోయాడు. ఈ యతీశ్వరుడి సమాచారమంతా ఎలాగో రాజకుమారి చెవులు పడింది. ఇదేమిటి వింత, నా ప్రతిజ్ఞకు సరిగ్గా ఎదురు ప్రతిజ్ఞ అయి ఉన్నదే మునీశ్వరుడు పట్టింది అని ఆమె ఆశ్చర్యపడింది. ఇటువంటి చిత్రమైన మనిషిని చూసి తీరాలి అని రాజకుమారి తన అంతఃపురపు కిటికీకి ఒక తెర కట్టించుకొని యతీశ్వరుణ్ణి తొంగి చూస్తూ అతను చెప్పేదంతా శ్రద్ధగా ఆలకించుతూ ఉంది.
రాజు గొప్పగా స్వామిని పూజించి అఖండమైన భిక్ష చేయించి చివరికి, స్వామి, నాకు ఉన్న సంశయాలన్నీ తీర్చారు. కానీ ఒక్కటి మాత్రము ఉండిపోయింది. తాము ఎందువల్ల స్త్రీముఖం చూడరో కారణం చెప్పాలి అంటూ పట్టుదలగా అడిగాడు. రాజా, నీవు ప్రాధేయపడుతున్నావు గనక చెబుతున్నా విను. వెనకటి జన్మలో నేను నా భార్య మృగాలుగా పుట్టాము. ఒక రోజున మేము ఒక వేటగాని వలలో చిక్కుకున్నాము. అప్పుడు గర్భిణిగా ఉండిన నా భార్య నన్ను వదిలేసి తను మటుకు తప్పించుకుని పారిపోయింది. కనుక స్త్రీ జాతి ముఖం చూడకూడదని నేను ప్రతిజ్ఞ చేశాను. పూర్వజన్మ స్మృతి కలిగి ఉండడం చేత ఈ కథ జ్ఞాపకముంచుకొని వెల్లడి చేయగలిగాను అని మునివేషంలో ఉన్న యుక్తిపరుడు చెప్పాడు. ఈ మాటలు కిటికీలో నుంచి విన్న రాజకుమారి గబగబా కిందకి దిగి వచ్చి యతీశ్వరుని ఎదుట నిలబడి, అయ్యా, నువ్వు అబద్ధం చెప్తున్నావు. వలలో నుంచి తప్పించుకుని పోయింది ఆడమృగమా మగమృగమా? నిజం చెప్పు. వెనకటి జన్మ ముందు ఆడమృగమునై పుట్టింది నేను. వలలో చిక్కుకొని వేటగాడి చేతిలో చచ్చింది కూడా నేనే. నిజం కప్పిపుచ్చి ఈ సంగతి ఎవరికీ తెలియదు కదా అని నాపైన అబద్ధం చెబుతున్నావు. నిజానికి ఈ వృత్తాంతము నాకు నా భర్తకు తప్ప మరెవరికీ తెలియదు. కనుక నువ్వే నా భర్తవు అంటూ అతని చేయి పట్టుకున్నది. ఆమె కోరికపైన రాజు ఆ ఇద్దరికీ అతి వైభవంగా పెళ్లి చేశాడు. వాళ్ళు హాయిగా ఉంటున్నారు. యుక్తిపరుడే తమకంటే అధికుడు, సమర్థుడు అని తక్కని ఇద్దరూ ఒప్పుకున్నారు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.